రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం ప్రస్తుత కలికాలంలో స్మార్ట్ ఫోన్స్ అనేదండి మా ఇదారి సెల్ ఫోన్ కారణంగా నిండు సంసారాలు పెండిళ్ళు పెటాకులైపోతున్న సంగతి విదితమే సాధారణ ప్రజలు తప్పు చేస్తే సర్ది చెప్పి సంసారాలు కుదుటపరిచే రక్షకులే వారేనండి ఫ్రెండ్లీ స్నేహితులు ఒక మహిళ కోసం ఇద్దరు ప్రేమికులు చెరువులో శవాలైపోయి వీధికెక్కితే మామూలు ప్రజల పరిస్థితి ఏమిటి అనే ప్రశ్నకు జవాబు ఉందా అంటూ నిట్టూర్చుతున్నాను నేటి చట్టాలు సెన్సెక్స్ నియమ నిబంధనలు ఇల్లు ఇల్లాలు పిల్లలు భర్త మరియు సంసారం గుచ్చి తెలిసిన ఉత్తమ నీటిమంతులే దొంగ నాటకాలు ఆడుతూ దొరికిపోతే డిలీట్ చేస్తూ ఇటువంటి అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకుని నిరంతరం కట్టుకున్న వారిని మోసం చేస్తూ చాటింగ్ చీటింగ్ బ్యాటింగ్ హ్యాండింగ్ అంటూ తమను తామే మోసం చేసుకుని కుటుంబాన్ని శీలం కళ్ళెం చేస్తున్న వీరవనితలకు సెల్యూట్ అంటున్న విశ్లేషకులు సామాజిక కార్యకర్తలు ఇంతకీ సోది అంతా ఎందుకు అంటే మహిళ ఎక్సైజ్ కానిస్టేబుల్తో అక్రమ సంబంధం పెట్టుకున్న ట్రాన్స్పోర్ట్స్ ఎస్ఐ నల్గొండ జిల్లా ట్రాన్స్పోర్ట్స్ ఎస్ఐ చాలా మహేందర్ గత రెండేళ్లుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ వసంతతో అక్రమ సంబంధం పెట్టుకుని తమను హత్య చేయాలని చూస్తున్నాడని భార్య జ్యోతి ఆందోళన ఎస్ఐ మహేందర్ తనను పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలను కని వదిలేసి గత రెండేళ్లుగా వసంతతో అక్రమ సంబంధం పెట్టుకుని వేరు కాపురం పెట్టాడని వాపోయిన బాధితురాలు జ్యోతి తమ కుటుంబం మొత్తానికి కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి లేదంటే న్యాయం చేయండి అంటూ కలెక్టర్ ను వేడుకున్న ఎస్ఐ మహేందర్ భార్య జ్యోతి పూర్తి వివరాలు తెలియాల్సింది కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ టీవీ ఛానల్ నిన్ను అక్కడనే వచ్చి చెప్పే నవ్వుతావి నవ్వుతావి నువ్వుకి ఏంటి ధైర్యం నేను తగ్గడం లేదు అంటే నేను మీ ఇద్దరు కలిసి నేను చంపేసి మీ ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నారా నేను ఎవరు ఎవరు చెప్పింది చావు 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 మీరు ఏంటండి ఏం అడుగుతా మాట్లాడతా ఏంటిది నాకు ఫ్రూట్స్ పంపించిన నాకు ఫ్రూట్స్ అనేవి పంపిస్తాను నేను ఫ్రూట్స్ పంపించాల్సిన అవసరం నాకు లేదు మరి ఇట్లా ఏమి మాట్లాడుతుందో మాట్లాడు ఏమీ నేనో సిటీ ఆఫ్ దోర్ ఉంటాను సిటీ ఆఫ్ దోర్ కన్సల్ మాట్లాడదు కానీ ఏం మాట్లాడొద్దు నువ్వు ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని నాకు మామూలుగా చెప్దామని కాల్ చేసి కాల్ చేసిన వచ్చి నేను మాములుగా మాట్లాడినా నిస్ట్ అంటారు మాట్లాడాలను కూడా ఎవరితో నువ్వు నా ఫ్యామిలీకి వచ్చి ఇష్టం ముందు నువ్వు డిమాండ్ చేసేది

ఇంకొన్ని అని నువ్వు నా అల్లుడే అదే నీకు మంత మంది రోడ్లు రోజు ఎంత మంది కొట్టే అంతమంది రోజు ఉంటుందని బాగా మాట్లాడేడు ఇగో నీ అల్లుడే అలాగే వచ్చి మాట్లాడి నీ అల్లుడే దొరికిండు నీ అల్లుడికి పని చెప్పినా నీ అల్లుడే దొరికిండు కాబట్టి అల్లుడే కొడవాలి నువ్వు తెలియదానికి ఉంటే మరి ఫస్ట్ తెలియజేసుకున్న దానికి ఎంత ఉండాలి నేను నీ వంటలేదు కదా దాన్ని నేను అంటలే నేను ఏం కదా నామ గు ఇంకా పోయి అనలేదండి నామ గుండీ అనలేదండి నామ గుడి ఎంత వేసుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదు అంటే నా ముగున్న నా ముగుండేసుకుంటే ఎడజెల్తుంది ఇవన్నీ చల్లవు నువ్వు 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 మోసుకొని నీ నీ బతుకు నువ్వు బతుకు నీ నీ మగుడు వచ్చితే నీ మగుడు నీ కోసం ఆరాటపడుతుండు నువ్వు ఎంతమందిని మోసం చేస్తావం వసీరి నా నా మొడు నా మగడు ఎందులో నీకు నా మగ్గుడు ఎన్ని ఓడ్లీ నా లో నా లో ఈరు కూడా వస్తాడు వద్దు వదిలేసి నీ నీ బస్సుకు నువ్వు బస్కు మా బస్ బాగు మా డాన్స్ సినిమాలు కావచ్చు చర్చ అందరం చేస్తాం చర్చ అందరం చేద్దాం అంతే సరే నువ్వు ఇవన్నీ రావద్దు నువ్వు సినిమాలు కావద్దు వదిలిపెట్టు మర్యాదగా నా మగ్గురిని వదిలిపెట్టు నువ్వు అన్ని నీకు ఎక్కడ చదివారం నా మొగ్గు నేను తెలుసుకొచ్చుకునేది నువ్వు అనుకుంటున్నామో నేను వదిలి పెట్టడం అనేది దొరకదు ఏం చేస్తావు సిగ్గు లేదు కొంచెమన్నా ఊరంతా పుకార్ లేచింది ఊరంతా పుకార్లు వేసుకున్నా సిగ్గు లేదు నీ ఊర్లో పది మంది నీకు ఎందుకు ఎన్న మూడు పది మంది ఇంకా ఇంకో పది మంది ఒకసారి లేదా నేను అవన్నీ తెలిసిన తర్వాత ఎట్లా లేదు ఊరంతా పుకార్లు వేస్తా నా చుట్టాల పుకార్లు వేస్తే నా అత్తమ్మ కుట్టలు వేస్తాను అప్పు మీరు వాళ్ళందరూ ఉన్నారా అమ్మ నీకు నీకు నీపాల్ అయిన తర్వాత ఎట్లా సార్ నీ దగ్గరకి అసలు ఎట్లా అనుకున్నావు పెళ్ళి అనుకుంటున్నాను పెళ్ళైనా పెళ్లి నువ్వు చెప్పా చెప్పిన కాదు కాదు ఎట్లా వస్తావు నువ్వు పెళ్ళి నేను వదలని వదలని అంటు నువ్వు వస్తావు నాకు బారినాక ఎట్లా మంది చేసుకోలేదా ఎవరు చేసుకుంటు నువ్వే వచ్చినావు మా దగ్గరికి నువ్వే వచ్చినావు ఆయన అలాంటి వాడు కానే కాదు నువ్వే వచ్చినావు నువ్వే వచ్చినావు చెప్పిండు నువ్వే వచ్చిన నువ్వే తీసుకుంటుంది వచ్చినా కాబట్టి తీసుకుంటుండీ కదా మీ దగ్గరకి నేను తీసుకొచ్చింది కదా నువ్వు చెప్పేది ఒక రకంగా ఉంది ఆయన చెప్పేది ఒక రకంగా నువ్వు చెప్పి అన్ని అబద్ధాలు ఆయన ఇట్లా చెప్పని చెప్పలేదు నువ్వే వచ్చినావంట నువ్వే గెలికినావంటే చెప్పు మరి ప్రూఫ్ అన్ని ఎట్లా తెలిసే నీకేమైనా తెలివి ఉన్నా ఏం జరిగినా జాబ్ చేస్తున్నా అంటున్నావు ఒక భార్య పెట్టుకొని డైవర్స్ కాకుండా నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు లీగల్ ఎట్లా చెల్తాదీ నువ్వు చేసుకున్నా ఎట్లా చెల్తాది చూస్తా మాట్లాడు